రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనం ప్రజెంట్ వచ్చేసి మహారాష్ట్ర స్టేటు జాల్నా డిస్ట్రిక్ట్లో అయితే ఉన్నాము. మనకు ఏదైతే అనుకున్నామో సఫల్ బయోసీడ్స్ వారిది బిస్మా 36 వెరైటీ R&Dలో మనం ప్రజెంట్ ఉన్నాము. ఆల్రెడీ R&D అయిపోయింది. R&D అయిపోయిన తర్వాత మనకు ప్లాంటేషన్ అయితే జరిగింది. R&D వచ్చేసి ఏంటంటే మనకు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, మొక్కని అన్ని రకాల తెగుళ్ళ నుండి వైరస్ నుండి తట్టుకునే విధంగా, అన్ని రకాల చీడపీడలను తట్టుకొని మొక్క హెల్తీగా పెరిగే విధంగా మొక్కని డెవలప్మెంట్ చేస్తారు. ఆ తర్వాత మనకు GOT అంటే గ్రో అవుట్ టెస్టింగ్, దాన్ని ఆ విధంగా టెస్ట్ చేసిన దాన్ని, డెవలప్మెంట్ చేసిన దాన్ని మనకు ఇక్కడ టెస్ట్ రూపంలో ఇక్కడ ప్లాంటేషన్ అయితే చేస్తారు. ఈ ప్లాంటేషన్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత మనకు డిస్ట్రిబ్యూటర్కి ఈ సీడ్ అనేది ప్యాకెట్ లాట్ వైజ్గా ప్యాక్ చేస్తారనమాట. ఆ ప్యాక్ చేసిన ఆ లాట్ని మనకు రైతులకు అందజేస్తారు. ఆ విధంగా ఈ GOT testing అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ మొక్క నాటి ఏంటంటే 1 మంత్ అవుతుందండి. 1 మంత్లో మనకు చూడండి మంచి గ్రోత్తో పాటు సైడ్ బ్రాంచెస్ విపరీతంగా ఉంది. దీనికి నల్లి అటాక్ ఏం లేదు, తామరపురుగు అటాక్ లేదు, చాలా నీట్గా ఉంది గ్రోతింగ్. మనకు వచ్చిన పూత మొత్తం కూడా పిండి అవుతుంది. సో ఇదేంటంటే మనకు పర్టికులర్గా దీనికి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు R&D testing అనేది ఇది ఓన్ R&D అండి. సఫల్ బయోసీడ్స్ వాళ్ళది ఇది ఓన్ R&D. మనకు కొన్ని సీడ్స్ అనేది R&D లేని సీడ్స్ కూడా ఉన్నాయి. సో వాటిని వేసుకొని అది ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు, ఒకసారి సక్సెస్ అవ్వచ్చు. కాబట్టి ఆ విధమైనటువంటి సీడ్ని ఎంచుకోకుండా R&D ఉన్నటువంటి సీడ్ని ఎంచుకుంటే తప్పకుండా రైతులు బాగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా R&D testing ఉన్నటువంటి సీడ్ని అయితే ఎంచుకోండి. తద్వారా మనకు దిగుబడి అయితే అధికంగా రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మనకు R&D testing అనేది అన్ని విధాలుగా రీసెర్చ్ చేసి దాన్ని మనకు ప్లాంటేషన్ వేసిన తర్వాత అన్ని రకాల చీడపీడలను, వైరస్ని తట్టుకునే విధంగా మనకు ఆల్రెడీ డెవలప్మెంట్ చేసి ఉంటుంది. కాబట్టి దాన్ని మనం సక్సెస్ఫుల్గా దాన్ని ప్లాంటేషన్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఆ విధంగా ఆ విధమైనటువంటి టెస్టింగ్ ఉంటుంది. కాబట్టి R&D testing ఉన్నటువంటి సీడ్ని అయితే ప్రతి ఒక్క రైతులు అయితే ఎంచుకోండి. Okay friends, thanks for watching.